ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన fish curry ఇంతమంది మార్కెట్కి వెళ్ళి అయితే ఫిష్ తెచ్చేసిన. మన ఒక రవ్వ అయితే 2 కేజీలు అయితే కొట్టించిన. ఈ రవ్వులో ఇంత జన అయితే వెళ్ళింది ఈ చేపలో. చూడండి, మన అయితే తలకాయ ఇక్కడైతే ఉన్నది ఫ్రెండ్స్. ఈ రవ్వులో ఇంత చెన వెళ్ళడం అయితే నేను కొత్తగా చూడడం, ఎందుకంటే ఎప్పుడు ఇంత చెన వెళ్ళదు, ఇంత అయితే వెళ్ళింది. ఇప్పుడు మన ఎండాకాలం కాబట్టి పిల్లలు పెట్టే టైమే కాబట్టి ఇంత అయితే వెళ్ళింది జన మనకు. ఇందులో అయితే చేప పీసులు అయితే ఇది 2 kg చేప ఇంత అయితే ఉన్నది ఫిష్ అయితే. ఫ్రెండ్స్, ఈ చేప ముక్కల మీద మనం అయితే ఇలా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఈ ఫిష్ చేపలు అయితే మనము రబ్ చేసుకోవాలి. ఎందుకంటే చేపకు మొత్తం ఇది జలుగురు అనేది ఉంటుంది. ఇది మన చేప ముక్కని ఇలా రాకాలి. ఇలా రాకితే జలుగురు అనేది వెళ్తుంది. ఇలా నీట్గా మనం అయితే రాకుదాం, ఎందుకంటే ఎక్కడ ఏమైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. ఇలా ఫిష్ అయితే ఇలా నీట్గా ఫ్రెష్ కడుక్కోవాలి ఫ్రెష్గా. ఇప్పుడు తీసుకొచ్చేసినాం కదా, ఇలా రబ్ చేయాలి. ఇలాంటి బ్లాక్ ఉన్నా కూడా చేదు అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా మనం అయితే నీట్గా తీసుకోవాలి. ఇది తీసుకోకపోతే చేదు అనేది వచ్చేస్తుంది మనకు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చేపలు అయితే మొత్తం రబ్ చేసుకున్నాం. ఇలా వాటర్ అయితే పోసేసి నీట్గా కడుక్కుందాం. అంతే, ఈ నీట్గా కడుక్కొని మనము కర్రీ అయితే చేద్దాం. చేపలు ఫ్రై అయితే చేస్తలేను, కర్రీ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఫ్రై చేసుకున్నాం అనుకుంటే ఇంకొంచెం సన్నగా కొట్టియాలి. నేను సన్నగా కొట్టియలేదు, డైరెక్ట్ కర్రీగానే కొట్టించేసిన పీసులు. ఈరోజు అయితే మనం fish curry ఇప్పుడైతే నీట్గా కడుక్కొని ఇక్కడైతే పెట్టేసిన. ఇందులో మనం అయితే మంచిగా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా కోసుకొని రెడీగా ఉంచేసుకున్నాం. ఇప్పుడైతే మనం గ్యాస్ స్టవ్ మీద గంజి అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇందులో అయితే మనం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకొని ఆయిల్లో మనం అయితే ఇవి ఈ పచ్చిమిర్చి ఉన్న ఉల్లిగడ్డ వేసుకొని కొంచెంసేపు వేపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఈ పచ్చిమిర్చి ఉన్న ఉల్లిగడ్డ ఇందులో వేసుకుందాం. ఆయిల్లో వేసుకొని వేపుకోవాలి కాసేపు. ఈ చేపల ఫ్రై కంటే ఇవి ఇలాగే మంచిగా దూర వేగాలి. మనము చేపల కర్రీ చేస్తున్నాం కదా, ఇందులో మనం చింతపండు కూడా పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇందులో అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, మళ్ళీ అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని కాసేపు మిక్సీ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇందులో అయితే టమాటాలు వేసేస్తున్నాం. మనము టమాటా అయితే వేసేసిన, ఇందులో సాల్ట్ కూడా వేద్దాం. సాల్ట్ కూడా వేసేయాలి. కారపొడి కూడా ఇందులోనే వేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటాలు మనం మంచిగా ఉడికినట్టే కొంచెం మనం మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం ఫిష్ మసాలా కూడా ఇందులోనే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫిష్ మసాలా కూడా ఇంతకుముందే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చిన, దీని కాస్ట్ అయితే 5 రూపీసే. ఇది వేసుకోకపోతే స్మెల్ అనేది మంచిగా ఉండదు, కర్రీ కూడా స్మెల్ మంచిగా రాదు. చికెన్ మన చేపల కర్రీ, చికెన్ కర్రీలో చికెన్ మసాలా వేయాలి, చేపల కర్రీలో చేపల మసాలా వేయాలి పక్కా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము టమాటా అయితే ఉడికినట్టే. ఇందులో అయితే మనం నూరుంచుకున్న మసాలా ఉన్న ఫిష్ మసాలా అనేది ఇందులో వేసుకోవాలి. ఇక మనం నూరుంచుకున్న మసాలా అయితే వేసేసింది మౌనిక. ఇప్పుడు మన షాప్లో నుంచి వేసుకొచ్చిన మసాలా వేస్తుంది. ఇది కూడా వేసుకొని మనం కాసేపు మిక్సీ చేసుకొని ఇందులో వాటర్ పోసుకొని మసిలినాక మనం ఫిష్ అనేది ఇందులో వేసుకోవాలి. ఈ చేపలు అనేది ఇందులో వేసుకోవాలి, ఇంబడి వేసుకోకూడదు. అలా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకుంటే చాలా అంటే చాలా వరకు అయితే కాసేపు ఇంకోసేపు పొంగినాక చేపలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో అయితే మనము వాటర్ అయితే పోసుకోవాలి. మన చేపలు ఎంత అంటే 2 కేజీలు కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువనే పోసుకోవాలి. ఎందుకంటే ఫిష్కు మంచిగా ఫిష్ మునగాలి కాబట్టి, అదే చేప ముక్కలు మునగాలి కాబట్టి మనం అయితే వాటర్ కొన్ని ఎక్కువనే పోసుకోవాలి. మనం పోసుకున్నాక గతం ఇలా మిక్సీ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని పొంగినాక మనం ఫిష్ అయితే ఇందులో వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనము చేపలు జన వెళ్ళిందని చెప్పినా కదా, ఈ జన కోసం ఇక్కడ మౌనిక అయితే ప్రిపేర్ చేస్తుంది. ఈ జనని ఇందులో మనం వేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే పోసేసింది మౌనిక. ఈ ఆయిల్లో మనం అయితే ఈ జనని కాసేపు వేంపుకుంటే చాలా అంటే చాలా వరకు అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ముందుగా వేసుకునేది అయితే ఇలా అల్లం పేస్ట్, కానీ అల్లం పేస్ట్ అయిపోయింది. పసుపు, అదేవిధంగా మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకున్నాక ఇట్లా మిక్సీ చేసుకోవాలి. మళ్ళీ మనం కడిగి ఉంచుకున్న జనని వేసుకోవాలి. మా ఊర్లో అయితే దీన్ని జన అంటారు, మీ ఊర్లో ఏమంటారో నాకైతే కామెంట్ చేయండి. మనం జన వేసుకున్నాక మిక్సీ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకోవాలి మనం, లేకపోతే కిందది కిందనే మారుతుంది, పైన పైన ఉంటుంది ఫ్రెండ్స్. పచ్చిగానే పిల్లలకైతే చాలా మంచిగా తింటారు మా పిల్లలైతే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చాలా బాగా పొంగుతుంది. ఇందులో అయితే మనం చేప ముక్కలు అయితే ఇందులో వేసుకోవాలి, చేప పీసులు. ఇలాగైతే మనం నీట్గా అయితే చేప పీసులు అయితే వేసుకుందాం. ఈ చేప పీసులు వేసినాక మనం అయితే కాసేపు క్యాప్ పెట్టేసుకుంటే చేప పీసులు అనేది ఉత్తగానే ఉడికిపోతాయి. 2 కిలోల చేప పీసులు ఇందులో పడతలేవు. ఇదిగోండి చేప తలకాయ. ఫ్రెండ్స్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా మంచిగా నీట్గా ఉడికించుకున్నాం. చూడండి మన తలకాయ, ఇది మన చేప తలకాయ కూడా చాలా నీట్గా ఉడికింది ఫ్రెండ్స్. మనకైతే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. చేపల కర్రీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉన్నది. ఇంతకుముందే టేస్ట్ చూసేసింది మౌనిక. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే కామెంట్ కూడా పెట్టండి. మరిన్ని వీడియో కోసం మీ ముందు ఉంటాను. బాయ్.